శశి గ్రూప్స్ ఆధ్వర్యంలో పాన్ ఇండియా ఫుడ్ ఎక్స్పో శుక్రవారం ఘనంగా ప్రారంభమైంది. 3 రోజుల పాటు జరగనున్న ఫుడ్ ఎగ్జిబిషన్లో మొదటి రోజు వివిధ రాష్ట్రాలకు చెందిన ప్రముఖ వంటకాలను ప్రదర్శించగా ఆహార ప్రియులు తరలివచ్చి వెరైటీ వంటకాలను ఆస్వాదించారు.
స్థానిక గంగారంపేటలోని సిసి గ్రౌండ్స్లో పలు రాష్ట్రాల రుచుల సమ్మేళనం పేరిట ఫుడ్ ఎక్స్పోను నిర్వహించారు. శుక్రవారం నుండి ఆదివారం వరకు 3 రోజుల పాటు జరగనున్న ఫుడ్ ఎగ్జిబిషన్కు మొదటి రోజు tenali పరిసర ప్రాంతాల నుండి పెద్ద సంఖ్యలో ప్రజలు తరలివచ్చారు. సాయంత్రం నుండి రాత్రి వరకు ఫుడ్ ఎగ్జిబిషన్ ఎంతో కోలాహలంగా సాగింది. దేశంలోని వివిధ రాష్ట్రాల వెరైటీ వంటకాలను డిస్ప్లే చేయగా ఆహార ప్రియులు ఎంతో ఇష్టంగా వాటిని ఆస్వాదించారు. మహిళలు, యువత ఎగ్జిబిషన్కు తరలివచ్చి వెరైటీ వంటకాలను రుచి చూశారు. ఈవెంట్కు ప్రముఖ చెఫ్ అభిరుచి రాజు హాజరై ఆయా వంటకాలను పరిశీలించారు. అదేవిధంగా ప్రముఖ యూట్యూబర్, బిగ్ బాస్ కంటెస్ట్ tenali కి చెందిన టేస్టీ తేజ కూడా ఈవెంట్కు హాజరై అక్కడ సందడి చేశారు. ఫుడ్ ఎక్స్పోలో ఇడ్లీ నుండి వివిధ రకాల దోశలు, variety variety sweets, biryani, spring rolls, barbecue, kulcha, noodles, panipuri, cutlet, pav bhaji, rotis, ice cream, phulka వంటి పూర్తి శాకాహార వంటకాలను ఆహార ప్రియుల కోసం అందుబాటులో ఉంచారు. శని ఆదివారాల్లో కూడా ఫుడ్ ఎక్స్పో జరుగుతుందని శశి గ్రూప్స్ అధినేత ఉప్పల వరదరాజులు తెలియజేశారు. శనివారం ఉదయం 10 గంటల నుండి మహిళలకు కుకింగ్ కాంటెస్ట్ నిర్వహించనున్నారు.
హాయ్ అండి, నేను మీ టేస్టీ తేజ, అదే మీ tenali టేస్టీ తేజ. ముందుగా ఎస్ ఛానల్ వాళ్ళందరికీ thank you so much and బాగా సపోర్ట్ చేశారు బీభత్సంగా. నేను ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు సార్ ఎస్ ఛానల్ కూడా చాలా మంచి సపోర్ట్ ఇచ్చారు. అండ్ ఈరోజు tenali రావడం నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మన శశి గ్రూప్స్ అధినేత వరదరాజులు గారు ఇక్కడ ఫుడ్ ఎక్స్పోని అయితే స్టార్ట్ చేశారు. బేసిక్గా ఇక్కడ వివిధ రాష్ట్రాల నుంచి different types of varieties of foods అనేది మన tenali కి తీసుకురావడం నాకంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అండ్ రాజుగారు ఫోన్ చేసి ఇలా పెడుతున్నామని చెప్పగానే మన తెనాలిలో పెడుతున్నారు ఎందుకు రావని చెప్పి రాత్రి ఫోన్ చేయగానే మార్నింగ్ కల్లా వచ్చేసి ఇక్కడ వచ్చి అద్భుతమైన ఫుడ్ వెరైటీస్ టేస్ట్ చేశాను. ఇక ఫైనల్గా నేను ఫ్రూట్స్ దగ్గరికి వచ్చేసాను, అన్ని వెరైటీస్ టేస్ట్ చేశాను. 24, 25, 26 ఈ 3 రోజులు ఇక్కడ ఈవెంట్ జరుగుతుందండి. 25, 26 కూడా అద్భుతమైన ఫుడ్ వెరైటీస్ మీకు రేపు ఉండబోతున్నాయి. ప్యూర్ వెజ్తో మీకు ఈ యొక్క ఎక్స్పోని అయితే నిర్వహిస్తున్నారు. మర్చిపోకుండా 25, 26 తారీఖుల్లో మీ యొక్క ఫ్యామిలీతో వచ్చి ఈ యొక్క ఫుడ్ ఎక్స్పోలో ఫుడ్ని ఎంజాయ్ చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you sir Varadarajulu గారు, మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు. అండ్ ఇలాంటి ఈవెంట్స్ మీరు మరిన్ని చేయాలి. మీరు చేసే ప్రతి ఈవెంట్కి మనం రావాలి.
100%.
దాన్నండి. Thank you, thank you so much.
So అన్ని రకాల వంటకాలని కూడా చాలా టేస్టీగా అలాగే శుభ్రమైనటువంటి వాతావరణంలో తయారు చేస్తూ ఇక్కడ వేడివేడిగా తింటే ఫుడ్ యొక్క టేస్ట్ ఎంత బ్రహ్మాండంగా ఉంటుందో అనేది ఇక్కడ tenali వాసులకి వరదరాజులు గారు, మన శశి ఫుడ్స్ యొక్క ప్రొపరేటర్ గారు ఇక్కడ పరిచయం చేస్తూ ఉన్నారు. సో అందరు కూడా రండి tenali వాసులందరూ, ఎందుకంటే ఇది ఫస్ట్ టైం ఇలాంటి ఎక్స్పో, ఫుడ్ ఎక్స్పో ఇక్కడ నిర్వహించడం. సో అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఫుడ్ ఇక్కడ మీకు దొరుకుతుంది. సో రెస్టారెంట్లో మీరు వేలకు వేలు ఖర్చు పెట్టే అవసరం లేకుండా ఇక్కడ కేవలం 300 రూపాయలకే మీరు అన్లిమిటెడ్గా మీకు కావాల్సినంత ఫుడ్ ఇక్కడ మీరు రావచ్చు, మీ పిల్లల్ని తీసుకొని ఎంజాయ్ చేయొచ్చు. అన్ని రకాల ఫుడ్స్ ఉన్నాయండి. 25 తారీఖున ఉదయం 10 గంటలకి ఇక్కడ ఫుడ్ కాంపిటీషన్ అనేది ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఇంటి దగ్గర మీరు ఫుడ్ను మీకు నచ్చిన వంటకం, మీ ఇంట్లో వారు మెచ్చిన వంటకం, సాంప్రదాయ వంటకమైనా పర్లేదు, స్వీట్ అయినా పర్లేదు, స్నాక్ అయినా పర్లేదు, శుభ్రంగా వండుకొని ఇక్కడ మంచిగా డిస్ప్లే చేసి మీరు ఇక్కడ ప్రదర్శిస్తే జడ్జిగా నేనే ఉంటున్నాను. సో అందరి ఫుడ్ టేస్ట్ చేసి ఫస్ట్, సెకండ్, థర్డ్ అనే ప్రైజెస్ ఉంటాయి. బ్రహ్మాండమైన ప్రైజెస్ ఇక్కడ గిఫ్ట్లు మీకు అరేంజ్ చేశారు. అలాగే.
మనం పెట్టే ఫుడ్ తినేవారు హాస్పిటల్ పాలు కాకుండా చూసుకోండి. ఇది ఒకటే నా స్లోగన్ ఉండేది. మంచి ఫుడ్ పెట్టండి మంచిగా. ఈ బిజినెస్లో ఆతిథ్య రంగం ఎన్నుకున్నాం. ఇప్పుడు ఎట్లయితే రైతు పంట పండిస్తానికి ఎంత కష్టపడుతున్నాడో, ఈ క్యాటరింగ్ రంగంలో కూడా ఒక క్యాటరింగ్ ఒప్పుకొని చివరి ప్లేట్ వరకు ఇచ్చి ఆ యొక్క గెస్ట్ని సంతృప్తి పరచాలంటే అది చిన్న విషయం కాదండి. అటువంటి రంగంలో ఉండి ఇవాళ మేము మరి ఆంధ్రప్రదేశ్లో 3500 మంది క్యాటరింగ్స్ ఇష్టు నా దగ్గర ఉంది. అట్లాగే తెలంగాణ, అలానే వచ్చి ఆల్ ఇండియాలో కూడా నేను FAIC అంటే federation of all India caterers అసోసియేషన్లో కూడా నేను ఈ వైస్ జోన్కి చైర్మన్. అంటే తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, కేరళ, తమిళనాడు, గోవా, పాండిచ్చేరి ఈ రాష్ట్రాల్లో ఉన్నటువంటి క్యాటరర్స్ మీద వైస్ చైర్మన్ని. ఫుడ్ ఎక్స్పో చేస్తున్నటువంటిది మన ప్రకాశం రోడ్లో ఉన్నటువంటి HP petrol bunk ఎదురుగానండి. ఇది మా సొంత గ్రౌండ్లోనే పెట్టాము. కాబట్టి ఈ 3 రోజులు కూడా tenali పట్టణ ప్రజలందరూ, ఆహార ప్రియులందరూ కూడా వచ్చి ఎంజాయ్ చేయాలని చెప్పి మరీ మరీ కోరుకుంటున్నాను.